ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ మన ఛానల్కి వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియోలు పెట్టినవి అన్నీ మీకు కనిపిస్తాయి అన్నట్టు, స్కిప్ చేయకుండా చూడుల్లి. ఏంటంటే నేనైతే ఇటు బయట ట్రిప్కి వచ్చిన, కొంచెం వేరేది ఒక జస్ట్ చూద్దామని వచ్చిన. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే మన వీడియోస్ అయితే చూస్తుండాలి. ఇంకోటి మనది ఇన్స్టాగ్రామ్ కూడా మన తెలుగు ట్రావెలర్ అని ఉంటుంది. మన దుబాయ్లో మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మళ్ళీ ఇంకోటి మన టెంపుల్స్ ఎన్ని ఉన్నాయి, అవన్నీ నేను చూపిస్తాను అటు. ఓకేనా బాయ్. ఫ్రెండ్స్, దుబాయ్లోనైతే ఇక్కడ సిగ్నల్ ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ బటన్ ఒత్తాలా, బటన్ ఒత్తితే సిగ్నల్ పడుతుంది. ఈ బొమ్మలు ఉన్నాయి చూడు, బొమ్మలలో ఒక బటన్ ఒత్తాల, నడిచే బొమ్మ, రెడ్ లైట్ పడుతుంది. పడ్డ తర్వాత మనము నడుచుకుంటూ వెళ్ళిపోవాలా. ఈడ ఇష్టం ఉన్నట్టు ఊరుకుడు ఉన్నది, అది పడ్డప్పుడే ఊరుకాల. ఇష్టం ఉన్నట్టు ఉరికితే మళ్ళా డేంజర్ అవుతుంది. ఇంకోటి మనము ఈడ బతకాలంటే లేబర్ వేసుడు అయితే చాలా కష్టము. లేబర్ వేసిన వాళ్ళకైతే జీతాలకి ఏముండదు, అర్థమైందా? డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలా. డ్రైవింగ్ లైసెన్స్ కంటే చాలా పైసలు అవుతాయి. మన ఇండియా ఒక 3 లక్షలు 2 లక్షలు అవుతాయి. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ లేబర్ మీద రావాలా, లేబర్ వచ్చి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలా. అయ్యో ఆ బొమ్మ పడ్డది, ఆ బొమ్మ పడ్డప్పుడు వెళ్ళిపోవాలి అన్నట్టు. సిగ్నల్ బొమ్మ పడ్డది, బొమ్మ పడ్డప్పుడు వెళ్ళిపోవాలి, అర్థమైందా? ఆడ గ్రీన్ కలర్ ఉంది చూడు, అది పడ్డప్పుడు నడుచుకుంటే వెళ్ళిపోవడు, అది పడనప్పుడు పడ్డాయి. ఆడ పడ్డప్పుడు ఇట్లా అన్ని బండ్లన్నీ అయిపోతాయి. ఇట్లా అన్ని బండ్లు అయిపోతాయి. బండ్లు అయిపోయినప్పుడు నడుచుకుంటూ పోవాలి. అయితే బండ్లన్నీ వెళ్ళిపోతున్నాయి, ఆ సిగ్నల్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే రెడ్ పడుతుంది అన్నట్టు. మనుషులు ఉన్నప్పుడు అది తీసుకోవాలి. ఇగో ఫ్రెండ్స్, మొత్తం ఎడారి అయితే ఇట్లుంటుంది. ఇవన్నీ రంబాలు అన్నట్టు. ఈడనైతే ఎండనైతే ఫుల్ కొడుతుంది, ఎంత కొడుతుందో మొత్తం. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉంటాయి ఈడ, అన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు అవన్నీ అవే ఉన్నాయి. ఈడ రోడ్డు పైన ఫుల్ ఫాస్ట్ పోతారు, మన ఇంటికాడ ఉన్నట్టు కాదు. మళ్ళీ ఇది ఒకటి ఏంటంటే మనము ఎవరైనా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు మంచి పోయిందనుకో మనుషులను చూసి బండి ఆపుతారు. కానీ ఒక్కొక్క కాడనైతే డేంజరు. సిగ్నల్ ఉంటుంది, సిగ్నల్ కాడ ఒక జస్ట్ ఒక బటన్ ఉంటుంది, ఆ బటన్ ఒత్తితే చాలు, మనం సిగ్నల్ కాడ అవుతుంటే ఆ నుంచి సిగ్నల్ పడగానే వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఇప్పుడైతే ఎండాకాలం దుబాయ్లో అంటే ఎండలు అయితే ఘోరం కొడుతున్నాయి, టూ మచ్ కొడుతున్నాయి తెలుసా ఫ్రెండ్స్. ఘోరం అంటే ఘోరం. మన ఇంటికాడ ఇప్పుడు ఈడ ఇంకా 2 మంత్స్ ఉన్నాయి అన్నట్టు. 8వ నెల 9వ నెల ఘోరం కొడుతుంది. అప్పుడు చెమటలు ఎట్లా కారుతాయి తెలుసా, మనం ఇట్లా పని చేయ ఎండలో పని చేస్తారు కదా, వాళ్ళకైతే ఇట్లా మొత్తం ఫుల్గా ఆరిపోతాయి, టూ మచ్ ఆరిపోతాయి. కానీ ఈడనైతే డ్రైవింగ్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మిగతా వేరే వర్క్ అంటే కష్టము. ఇంకా మిగతా వేరే వర్క్ అంటే ఏసీలో వర్క్ చేసే వాళ్ళకైతే మంచిగా ఉంటుంది. ఇక లేబర్ గిన్నె చేసేటోళ్ళకైతే చాలా ఇబ్బంది ఉంటుంది.
చెప్తున్నా మన ఫ్రెండ్స్కి అయితే, మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకైతే చెప్తున్నా, ఎవరైనా దుబాయ్ మస్కాట్ బేరంగిన రావాలనుకుంటే ఏసీలలో పనిచేసేవాడు అయితే రండి, బయట లేబర్ పని అయితే రాకుల్లి. ఎండలు ఫుల్ కొడుతున్నాయి మళ్ళీ. మీరైతే స్కిప్ చేస్తూ చూడులి మన వీడియోస్ అయితే, స్కిప్ చేయకుండా.
వర్షాలు పడుతున్నాయా?
మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తుంటా. ఇప్పుడు ఆడనైతే మనకి ఇంటికాడ ఇప్పుడు వర్షాకాలము, ఆడ ఇంటికాడ లెక్క ఇక్కడ వర్షాలు పడాయి, ఇక్కడ ఫుల్ ఎండలు కొడతాయి, 70-40 అట్లుంటాయి. ఫ్రెండ్స్ ఇక్కడ ప్రతి ఒక్క బండికి జేసీబీలో కూడా ఏసీ ఉంటుంది, ఎందుకంటే టూ మచ్ ఎండలు కొడతాయి. ఇక్కడ ఏసీ ఉంటుంది దీంట్లో కూడా. మొత్తం ఒక 60 డిగ్రీలు కొడుతుంది ఎండ. టూ మచ్ అంటే టూ మచ్ వాళ్ళు. అయ్యో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మా రూమ్కి వెళ్తున్నాం. డ్రైవింగ్ డ్యూటీ లేదు, లోడింగ్ చేస్తున్నా, టిప్పర్కి లోడింగ్ చేస్తున్నా అటు, అది డంపర్కి, ఇక్కడ డంపర్ అంటారు, జేసీబీ లోడింగ్ చేస్తుంది. మెల్లమెల్లగా లోడ్ చేస్తారు అన్నట్టు అది. ఇంకా మొత్తం ఇదే ఏరియా, ఈ ఏరియా మొత్తం కన్స్ట్రక్షన్ మన మిల్లర్ ఏరియా అన్నట్టు, కంకర అవి ఇవి అన్నీ ఉంటాయి అన్నట్టు లోడింగ్స్. కానీ దుబాయ్ వస్తే బాగానే ఉంటుంది, మన వాళ్ళు అందరూ ఉంటారు. కానీ లేబర్ work మీద రాకులు ఎవరైనా వస్తే డ్రైవింగ్ మీద కింద రాళ్ళు ఓకేనా. మనమైతే డ్రైవింగ్, ఆడ ఇంటికాడ కూడా డ్రైవింగ్, ఈడ కూడా డ్రైవింగ్. నేను ఎందుకు వచ్చినంటే బండి తీసుకుందామని వచ్చిన, ఒక లారీ తీసుకుందామని, అప్పుడు డబ్బులు లేకుండే దానికోసమే వచ్చిన.
ఫేస్ ఖరాబ్ అవుతుందా నా ఫోన్ తల పలిపిస్తుంది ఇక.
ఫ్రెండ్స్ ఇగో ఘోరంగా ఎండ, డ్యూటీ లేదు అలా డ్రైవింగ్ డ్యూటీ లారీ, అందుకోసం ఇక్కడ పక్కకు పెట్టేసి వెళ్ళిపోతున్నా. ఇక నేను మా ఇంకొక డ్రైవర్, ఆయన పేరు వినయ్, మా ఊరే పక్కకే, మస్తు ఉంటాడు, ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు తన.
గుద్ద వలుగుతుంది.
కొన్ని చూడు ఆ ట్రక్కులో మొత్తం ఏసీ ఉంటుంది, ఎక్కువ ట్రక్ కంటైనర్లో కూడా ఏసీ ఉంటాయి, మన ఫ్రూట్స్ అవి ఇవి ఉంటాయి, దాంట్లో కూడా ఏసీ ఉంటుంది, చాలా బాగుంటుంది.
లోపల కంటైనర్ కూడా మేసే ఉంటుంది.
ఆ లైసెన్స్ రావాలంటే ఫుల్ టైం పడుతుంది. మనం అంటే కంపెనీలు వచ్చినాం కాబట్టి మనం నడిచిపోతుంది. అదైతే దానికి మొత్తం మినిమం ఒక 2 లాక్ అవుతుంది, లైసెన్స్ ఇస్తారు ఇక. మళ్ళీ దానికి వచ్చే సాలరీ ఎంత ఉంటుంది తెలుసా? కంపెనీలోనైతే మన దుబాయ్ 6000 వస్తాయి. అంటే మన ఇండియా మన వచ్చేసి ఒక ఎట్లున్నాయి మొత్తం కార్ల లెక్కనే ఉంటాయి ఇవి బండ్లు, లారీలు మస్తు ఉంటాయి. మనం కూడా అదే డ్యూటీలు ఏమన్నది రూమ్కి వెళ్ళిపోతున్నా అన్నట్టు. జీతం 1,00,000 ఉంటుంది ఇక్కడి, అందులోనే ఫుడ్ గిన్నె అన్నీ. చూడు ఎంత బాగున్నది అది, చాలా బాగుంది. సేమ్ మన కార్ లెక్కనే ఉంటుంది. అలా ఎన్ని మళ్ళీ 2 బెడ్లు ఉంటాయి, పైన ఒకటి కింద ఒక బెడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడు మస్తు పెద్ద ఉన్న ఏరియాని అయితే ఇది. క్రేన్ పోతుంది, చిన్న క్రేన్, క్రేన్ చూపిస్తావు. ఇది క్రేన్ అన్నట్టు, క్రేన్లో కూడా ఏసీ అవన్నీ ఉంటాయి.
మొత్తం ఇటైతే పెద్ద పెద్ద లారీలే నడుస్తాయి అన్నట్టు. అన్నీ సామాన్ గిన్నె ఎక్కువ గుంజుతాయి అన్నట్టు. అన్నీ లారీలు, కార్లు చాలా ఉంటాయి ఇటు సైడ్ అయితే. ఇండస్ట్రీ ఏరియా అన్నట్టు ఇది. ఫుల్ ఉంటాయి. కానీ టూ మచ్ ఎండలు కొడుతున్నాయి. ఎంత తెలుసా, 55-60 డిగ్రీలు అనుకుంటా మినిమం. సుర్రుమంటుంది. వాటర్ కూడా గరం ఉంటాయి మళ్ళీ తెలుసా. సుడులు అన్నీ పెద్ద పెద్ద బండ్లే. మన టిప్పర్లు కూడా సేమ్ పెద్ద పెద్ద ఉంటాయి అవి కూడా. 14 టైర్లు ఉంటాయి డంపర్. ఇక డాంబర్ రోడ్డు వస్తున్న టైంలో ఈ పెద్ద దాంట్లో డాంబర్ అన్నట్టు. పెద్ద మొత్తం ఆడిగిడిగా డాంబరే మళ్ళీ. చేయాలి కామెంట్ వేయాలి. మనం ఉండేదైతే దుబాయ్లో జబులాలి మనది. చిన్న దాంట్లో కూడా డాంబరే. ఇక్కడ డాంబర్ వస్తుంది, అందుకోసం అవి పెద్ద పెద్ద లారీలు ఆగినాయి, టిప్పర్లు. work నడుస్తుంది, రోడ్ work. ఫ్రెండ్స్, ఈ ఏరియాలో మన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయాలి. ఈ ఏరియా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మళ్ళీ ఎప్పుడైనా కలువుదాం, ఓకేనా? చుట్టూ ఉన్నప్పుడు గిన మన ఇన్స్టాగ్రామ్ ఉంటాయి మన తెలుగు ట్రావెలర్ అని, దాంట్లో మెసేజ్ చేయాలి ఎవరైనా. సేమ్ నా యూట్యూబ్ ఎట్లుందో అది కూడా అంతే ఉంటుంది. మన తెలుగు ట్రావెలర్ అని కొట్టింది అనుకో వచ్చేస్తుంది. ఇది కూడా ఇంకా టిప్పరే, 15 టైర్, 14 టైర్ బండి. ఓ డాంబారు వస్తున్న టైంలో ఇక్కడ క్లారిటీ అయితే మస్తు ఉంటాయి. ఎండ ఎంత కొట్టినా సరే కానీ క్లారిటీ మస్తు ఉంటుంది బుద్ధ అలా. డాంబార్ ఇట్లా అవన్నీ అడ్డం అవి కాగితాలు పెట్టిండ్రు రోడ్డుకి, వన్ సైడ్ కాగితాలు పెట్టి ఇట్లా రోడ్డు పోస్తారు అన్నట్టు, ఎవరికి ఇబ్బంది కాకుండా. కనిపిస్తుందా రోడ్డు work ఎట్లా నడుస్తుంది? ఇది సేమ్ మన రోడ్ రూరల్ లెక్క రోడ్ సాప్ వేస్తా అన్నట్టు. ఇవన్నీ ఒక డాంబర్ వస్తుంది, ఇంకోటి ఏమో రోడ్ రూడర్ ఉన్నది, కాలేజ్ వెళ్తుంది డంపర్ ఒకటి. రోడ్డు వస్తుంది చూడులి. అయ్యో డంపర్ అయితే ఖాళీ అయిపోయింది, వెళ్ళిపోతుంది అది. ఆడనైతే జస్ట్ అది కొడతారు, దాన్ని ఏదో అంటారు. నేను కూడా చేసిన డాంబర్ దాంట్లో నాకు గుర్తొస్తలే అది. అది కొడితే కొట్టిన తర్వాతనే డాంబర్ పోయాలా అంటుకుంటా అన్నట్టు. ఆయన కొడుతుంది చూడు, అది కొట్టిన తర్వాత పోస్తే అంటుకుంటా అన్నట్టు.
సల్లేనో ఏదో ఉండుంటుంది, నాకు గుర్తొస్తలే. మళ్ళీ మొత్తం దుమ్ము మొత్తం సాపేస్తారు. సాపేసిన తర్వాత డామర్ పోస్తున్నట్టు ఇలా. ఫస్ట్ అయితే దుమ్ము క్లీన్ కావాలా, క్లీన్ అయితేనే అంటుకుంటా అన్నట్టు. బండి చూడు వెళ్ళి మస్తున్నది అది వైట్ కలర్. అజ్జుడు దుమ్ము దాని దానికే క్లీన్ చేస్తుంది, లోపల గుంజుకుంటుంది అది దుమ్ముని. అది ఇంకోటేమో రోడ్ కట్ చేస్తుంది, ఎన్నో చేయడం మంచలేదో. డ్రిల్లింగ్ మిషన్, చిన్న డ్రిల్లింగ్ మిషన్ లెక్క ఉన్నది, మస్తుంది. ఇక ఎట్లా కట్ అవుతుంది, చిన్న చిన్న ముక్కలు కట్టేస్తుంది రోడ్ చక్కగా, దాని చక్కగా పోస్తారు అన్నట్టు. అది కట్టేసింది మొత్తం వాళ్ళు వేస్తారు. ఫ్రెండ్స్ ఇక్కడ కార్లు అయితే గుద్ద వాళ్ళు ఉంటాయి, ఒక్కొక్క కారు మస్తు ఉంటాయి. ఇంకోటి ఏంది మన ఇది ఉందే, మస్తు పెద్ద పెద్ద కార్లు ఉంటాయి ఇక్కడ. రోజుకు ఒక 8,000 కార్లు బయటకు వస్తాయి అన్నట్టు.
డ్యూటీ పోయినా డ్యూటీ బండి
ఏ ఫుల్ కార్లు ఉంటాయి ఇక్కడ. కార్లు ఎట్లుంటాయో మన లారీలు అట్లుంటాయి, ట్రక్కులు ఫుల్ ఉంటాయి అట్లా, కార్ల లెక్కనే అవి ఉంటాయి. ఇక వస్తుంది చూడు బండి మస్తున్నది. మనం మన వీడియోస్కి అయితే స్కిప్ చేయకుండా చూడాలి. నాకు కొంచెం సపోర్ట్ కావాలా, మీరు నాకు సపోర్ట్ చేయలేరు. నేను దుబాయ్లో ఉన్నా కానీ నాకు మెసేజ్ చేయాలి, కలుద్దాము ఎప్పుడన్నా ఫ్రీ ఉన్నప్పుడు. నేను దుబాయ్ విజిట్ వచ్చి ఉంటే విజిట్ చేద్దామని. ఫ్రెండ్స్ బండి అయితే మస్తున్నది, మొత్తం పాత పడ్డట్టు అయింది, పక్కకెట్టేసిండ్రు దీన్ని ట్రాల్ అని. పాత అయిపోతే పక్కకెట్టేస్తారు. వాటర్ ట్యాంకులు అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి అవి, అలా మంచి నీళ్ళు తీసుకొస్తారు, చెడ్డ నీళ్ళు కూడా తీసుకుపోతారు. ట్యాంకర్ ఇడులు ఎంత పెద్ద ఉంది అంటే టైర్లు ఇడులు ఎన్ని ఉన్నాయి చెప్పులు ఒకసారి టైర్లు కామెంట్ చేయాలి. 12 టైర్లు ఉన్నాయి, వెనక దానికి 12 ఉన్నాయి. మళ్ళీ అది గుంజుకపోయేదానికి ఎన్ని ఉంటాయి తెలుసా, ఒక 10 ఉంటాయి గుంజుకపోయేది. మస్తు పెద్ద ఉంది ట్యాంకరు. ఈడ చాలా కష్టము డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే కానీ, డ్రైవింగ్ లైసెన్స్ లేదంటే కంపెనీలో రావాలా. ఇంకా ఇంకోటి బైక్ డ్రైవర్ అంటారా, బైక్ డ్రైవర్ అయితే ఇంకా చాలా డేంజర్ ఉంటుంది. అదైతే మొత్తం ఫాస్ట్ వెళ్ళిపోవాలా రోడ్ల పైన, స్లో అనేది ఉంటుంది మన ఇంటికాడ ఉన్నట్టు ఫాస్ట్ కొట్టుడే ఉంటుంది అది కూడా. ఇంకా బండి నెక్స్ట్ అది చేస్తా తలాపోతే ఎట్లుంటుంది ఏం కదా అని. ఇదైతే చూడాలి మొత్తం రోడ్ల పైన ఏడంటే ఆడ బండ్లే ఉంటాయి పెద్ద పెద్దవి. ఈ ఎండాకాలం అయితే రాకుల్లి. కావాలంటే ఎవరైనా చేసుకోవాలా, లేబర్ వస్తా చేస్తా అంటే ఎవరైనా చక్కగా ఆంధ్రాలో ఉన్న వాళ్ళు తెలంగాణలో ఈ బతుకుల్లి మస్తు ఉంటుంది.
ఇక్కడైతే కష్టము చాలా, లేబర్ అంటే ఏముండవు. లేబర్కి ఇచ్చే 1000 రూపాయల అందులోనే ఫుడ్ ఉంటుంది, అందులోనే అనేది మళ్ళీ బ్యాలెన్సు అవి ఇవి అంటే కష్టం అవుతాయి. అక్కడ ఇంటి దగ్గరనే మంచిగా మన ఫ్యామిలీలు చూసుకుంటా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి. మేము డ్రైవింగ్ కంపెనీలోనే వచ్చినాం, మాకు ఇండియా హెవీ లైసెన్స్ ఉంది, దానివల్ల వచ్చినాం, లేకుంటే రాకపోతుంటే. ఇక్కడ చూడు పాత అయిపోయింది ట్రక్ అయితే. ఫ్రెండ్స్ ఇగో టూ మచ్ లారీలు వస్తున్నాయి, మొత్తం వోల్వో బెంజ్ మొత్తం అవి టూ మచ్ ఉంటాయి బండ్లు అయితే మస్తు ఉంటాయి చూడులే. ఏదైనా మన ఇండియాలో లారీ లెక్క కొడుతుందా? కొడతలేవు, మొత్తం అన్ని పెద్ద పెద్ద బెంచులే. మళ్ళా ఇక్కడ ఒక గ్యారేజ్ ఉంది, గ్యారేజ్ దగ్గర ఒక 4-5 బండ్లు ఉన్నాయి, ఇలా చూపిస్తా చూడులే. అక్కడ అనిపిస్తున్నాయి చూడు అవే చూడులే. ఎన్ని ట్రక్కులు ఉన్నాయి చెప్పులే. 1, 2, 3, 4, 5, 6, మొత్తము ఒక దగ్గర దగ్గర ఒక 15 లారీలు ఉన్నాయి ఇక్కడ. ఇంకెంచుదామంటే అటుపక్కకు కూడా ఉన్నాయి, ఎంచలే ఒక ఏడు ఎంచిన చూడులే. అన్నీ ఇంత ఇంత మంచి బండ్లు గ్యారేజ్కి వచ్చినాయి. టూ మచ్ ఉన్నాయి ఇక బండ్లు అయితే ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ వీడియో వేస్తా, ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ లేదు. మేమైతే ఇంకా చాలా దూరం వెళ్ళాలా. మీరైతే మన వీడియోస్ అయితే మిస్ కాకుండా చూడుల్లి, స్కిప్ చేయకుండా చూడుల్లి, స్కిప్ చేసుకుంటా చూడుల్లి. స్కిప్ చేసుకుంటా చూస్తేనే నేను ఏమేమి పెట్టినా అది మీకు అర్థమవుతుంది. తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాలి, ఇంకా కామెంట్ చేయాలి, ఇంకా ఏమన్నా వీడియో చేయమంటే నేను మంచి మంచిగా చేస్తా, ఏం work ఎట్లుంటుంది ఏం కదా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నేను మీ ManaTeluguTraveler, మళ్ళీ కలుస్తా నెక్స్ట్ వీడియోలో. బాయ్. మరి ట్రిప్ ఎట్లుంది ఏం కదా చెప్పుల్లి. చిన్న బండి.